Forest beat officer prepare అయ్యే స్టూడెంట్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. రేపు మనకి మార్నింగ్ forest beat officer, మధ్యాహ్నం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు, రేపు ప్రిలిమినరీ పరీక్ష అనేది ఉంది. ఓకేనా? అసలు ఎగ్జామ్కి వెళ్ళక ముందు ఏం చేయాలి, ఎగ్జామ్లో ఏం చేయాలి అనేది డీటెయిల్గా దాదాపు హాఫ్ అన్ అవర్ వీడియో చేశాను. భారీ రెస్పాన్స్ వచ్చింది. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, మరొకసారి చూడండి. ఓకేనా? ఇప్పుడు రేపే మనకు పరీక్ష కాబట్టి hall ticket, Aadhaar కానీ, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ ఏదో ఒకటి, పెన్ను, ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోండి. ఓకేనా? రేపు ఇవన్నీ వెతుక్కోవాలంటే టెన్షన్ పడతారు కాబట్టి ఇప్పుడు అవన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. రెండు, రేపు సెంటర్కి ఇన్ టైంలో మీరు చేరుకునేలాగా చూసుకోండి. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ లేదా 45 మినిట్స్ ముందు వెళ్ళినా మనకు తప్పులేదండి. సెంటర్కి టైంకి వెళ్ళండి. కొన్నిసార్లు ట్రాఫిక్ జామ్ అవ్వడం ఇలాంటి కారణాల వల్ల ఎగ్జామ్కి టైంకి వెళ్ళలేకపోవచ్చు కాబట్టి ఒక at least half an hour అయినా 1 అవర్ ముందు వెళ్ళినా పర్లేదండి. ఓకేనా? రేపు మార్నింగ్ లైట్ ఫుడ్ తీసుకోండి. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకొని హ్యాపీగా పడుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రేపు ఎగ్జామ్లో కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాయండి. ఓకేనా? నెక్స్ట్ మీరు ఓఎంఆర్ మీ చేతికి వచ్చాక చాలా జాగ్రత్తగా బబ్లింగ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్వశ్చన్కి మీరు రాంగ్ పెట్టినా సరే దాన్ని మళ్ళీ అరేంజ్ చేయడం కానీ ఇంకొక ఆప్షన్ దిద్దడం కానీ చేయకండి. ఒక క్వశ్చన్కి ఒక సర్కిల్ బబుల్ చేయాలి. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లోని ఓఎంఆర్ని ట్యాంపరింగ్ చేయకండి. ఓకేనా? మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైన అంశం, మీరు చదివింది మీ కళ్ళ ముందే ఉంటుంది. రేపు ఎగ్జామ్లో కరెక్ట్ ఆప్షన్ని ఐడెంటిఫై చేస్తే చాలు. రెండు, ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై అయిపోతే సరిపోతుంది. ఓకేనా? మెయిన్స్ అంటే హై స్కోర్ రావాలి, కానీ ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై అయితే సరిపోతుంది. కాబట్టి మీరు చదివిన ప్రశ్నలే రేపు ఎగ్జామ్లో ఉంటాయి. రేపు ఎగ్జామ్ అయ్యాక ఇంటికి వచ్చిన తర్వాత ఆ క్వశ్చన్స్ మీరు చూసి అయ్యో తెలిసిన బిట్ తప్పు పెట్టానే అనే ఫీలింగ్ మీకు రాకూడదు. అలా రాకూడదంటే ఎగ్జామినేషన్ హాల్లోనే 2.5 గంటలు మీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఎగ్జామ్ మీద పెట్టి రాయండి. ఓకేనా? మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ రాసేటప్పుడు మొదటి 20 క్వశ్చన్లు మీకు తెలియని ఉండొచ్చు, లేదా మొదటి 30 కష్టంగా ఉండొచ్చు. అలాగని మీరు కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వకండి. 150 బిట్ వరకు కూడా కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. 100కి 100% మీరు క్వాలిఫై అవుతారు. ఓకేనా? ఇంతకు మించి ఎక్కువ సజెషన్స్ ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. అర్జెంటుగా ఈ వీడియో చూశాక హ్యాపీగా కొంచెం డిన్నర్ చేసి పడుకోండి, సరిపోతుంది. లేదా రెస్ట్ తీసుకోండి.
మ్యాథ్స్ పరంగా వచ్చేసరికి మనం ఎగ్జామ్లో మ్యాథ్స్ కొంచెం ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం పేపర్ సాల్వ్ చేసేటప్పుడు కొంచెం లెందీ క్వశ్చన్స్ ఏవైనా వచ్చినా మనకు టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి కుదిరినంత వరకు మ్యాథ్స్లో ఫస్ట్ ఈజీ సమ్స్ అన్ని సాల్వ్ చేసి కొంచెం కష్టమైనవి లేదా మళ్ళీ చేయొచ్చు అనిపించేవి చివరిలో ఉంచండి.
నెక్స్ట్, మనం ఎప్పుడైనా సరే ఒక క్వశ్చన్ రాలేదు అనుకుంటే మాత్రం అది వచ్చేంత వరకు అలా ఇది ఇంకోలా చేద్దాం ఇంకోలా చేద్దాం అనే లూప్లో మనకు తెలియకుండానే పడిపోతాం. అంటే ఒక క్యాలిక్యులేషన్ కష్టంగా ఉన్నా సరే, లేదా మనం చేసే మెథడ్లో ఏదైనా సరే ఒక లోపం ఉన్నా మనకు ఆన్సర్ వచ్చేంత వరకు అది చేసే వరకు మనం వదలకుండా అలా పట్టుకునే ఉంటాం. అది మనకి టైం కిల్ చేసేస్తుంది. ఆ విషయం మనకి ఎగ్జామ్ హాల్లో తెలియదు. కాబట్టి కుదిరినంత వరకు మీరు ముందు ఈ సమ్ చేశాను, ఖచ్చితంగా ఈ మోడల్ నాకు తెలుసు, లేదా టెస్ట్ సిరీస్లో నేను ఈ సమ్ సాల్వ్ చేశాను అనుకునే క్వశ్చన్స్ మాత్రమే మ్యాథ్స్లో అప్పటికప్పుడు సాల్వ్ చేయండి, ఫస్ట్ టైం చూసిన వెంటనే. వీటిలో లేని ఏ క్వశ్చన్ అయినా, అంటే కొత్త మోడల్ అయినా అవ్వచ్చు, లేదా మీరు ఎప్పటి వరకు చూడందైనా అవ్వచ్చు, లేదా కష్టమైనది, లేదా లెందీది, వీటిలో ఎలాంటి క్వశ్చన్ వచ్చినా మీరు చివరిలో పెట్టండి. ఎందుకంటే మనకి పాలిటీ మిగతా సబ్జెక్టులు చేసేటప్పుడు కొంచెం టైం మిగులుతుంది. ఆ మిగిలిన టైము ఇలాంటి క్వశ్చన్ సాల్వ్ చేసేయడానికి ఉపయోగపడుతుంది అది. సో నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఆబ్వియస్గా మనం మ్యాథ్స్లో అయితే ఏవైనా నచ్చినవి పెట్టేద్దాం అనే జోన్లో అయితే వెళ్ళొద్దు. ఖచ్చితంగా వచ్చిన ఎప్పుడైనా సరే మనకి జాబ్ తెచ్చేవి కష్టమైన క్వశ్చన్లు కాదండి, ఈజీ క్వశ్చన్సే. అంటే కష్టమైన క్వశ్చన్స్ ఒక 4 to 5% ఇవ్వచ్చు. అంటే ఒక 3-4 క్వశ్చన్లు ఇప్పటి వరకు మనకి ఎప్పుడు చూడడం కనిపించే అవకాశం ఉంటుంది. సో వాటిని చూసి మనం టెన్షన్ పడకూడదు. ఎందుకంటే మనకి మార్కులు, మనకి ర్యాంక్ ఎప్పుడైనా సరే తెచ్చేది ఖచ్చితంగా ఈజీ క్వశ్చన్స్. అంటే మనకి ఎక్కువ మార్కులు పోయేది మనకు వచ్చిన క్వశ్చన్ మనం తప్పు పెట్టడం వల్ల. సో అలా చేయకుండా ఉండాలి అంటే మీరు క్వశ్చన్ పేపర్తో నేను ఈ ఎగ్జామ్ ఎలా రాస్తాను, నా రిజల్ట్ ఏమవుతుంది అనే ఆలోచన ఏం లేకుండా ఈ ప్రాబ్లం నేను సాల్వ్ చేయగలనా లేదా, ఇది నాకు వచ్చా రాదా, ఇది ఎలా చేస్తే బెటర్, ఈ 3 క్వశ్చన్లే మీ మైండ్లో తిరగాలి తప్ప ఈ ఎగ్జామ్ సరిగ్గా రాయకపోతే ఏమవుతుంది, నేను అసలు రాస్తానా రాయనా, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఇలాంటి ఆలోచనలోకి వెళ్ళకండి. ఎందుకంటే మీరు అందరూ కష్టపడ్డారు, కష్టపడి చదివారు. సో వీలైనంత ప్రశాంతంగా ఉండి మీ పొజిషన్ మీరు బెటర్ చేసుకోవడానికి ఎగ్జామ్ హాల్లో కుదిరినంత పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి, అంతే. చెప్పండి సార్.
రేపు సీతం కాలేజ్కి, విజయనగరంలో ఉన్నటువంటి సీతం కాలేజ్కి మరియు జేఎన్టీ కాలేజ్కి నేను రేపు వస్తాను. ఎందుకంటే మీకన్నా ఎక్కువ ఎగ్జైట్మెంట్ నాకుంది. రేపు పేపర్ ఎలా వస్తుంది, మన స్టూడెంట్స్ ఏ విధంగా రాస్తారనే ఎగ్జైట్మెంట్ నాకుంది. 7:30 నుంచి 8 o'clock వరకు సీతంలో ఉంటాను. 8 నుంచి 8:30 వరకు జేఎన్టీ విజయనగరంలో ఉంటాను. ఏమైనా మీరు పెన్ను కానీ hall ticket ఇవన్నీ జాగ్రత్త చూసుకోండి. ఏమైనా పొరపాటున మర్చిపోయినా సరే రేపు నేను ఉంటాను. మీకు ఏం హెల్ప్ కావాలన్నా నా వంతు నేను చేయగలను. కానీ ఎగ్జామ్ ముందు అవన్నీ పెట్టుకోకండి, ప్రశాంతంగా ఎగ్జామ్కి రండి. Hall ticket, Aadhaar card, pen, రేపు పొద్దున్న మీ సెంటర్ ఇవన్నీ ఇప్పుడే చూసి ప్రశాంతంగా పడుకోండి. ALL THE BEST అండి, బాగా రాయండి exam. Okay
Once again Azzu Academy తరపు నుంచి, అందరి ఫ్యాకల్టీ తరపు నుంచి మీ అందరికీ all the best, good luck, thank you.
okay, thank you.